దేవుని ఆదరణ మనిషి ఆదరణ కన్నా గొప్పది. మరొకసారి చూద్దామండి. దేవుని ఆదరణ ఒక మనిషి ఈ లోకంలో ఇచ్చే ఆదరణ కన్నా, ఒక కన్సలేషన్, ఒక కంఫర్ట్ ఇచ్చే ఆ యొక్క ఆదరణ కన్నా గొప్పది అని దేవుడు చెప్తా ఉన్నారండి. ఎందుకో తెలుసా? ఆదామవ్వని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి. ఆదామవ్వని దేవుడు తినొద్దు అన్న పండుని అవ్వ ముందుగా తిన్నారు. తినిన తర్వాత ఏం జరిగిందండి? వారు ఆ యొక్క ఏదేను తోటలో నుండి బయటకు వచ్చారు. ఆ ఏదేను తోటలో నుండి బయటకి ఏ స్థితిలో అవ్వ వచ్చిందో ఒక్కసారి వాక్యం ద్వారా చూద్దామండి. మూడో అధ్యాయము పదహారో వచనం మనం చూద్దామండి. ఆది కాండము మూడో అధ్యాయము పదహారో వచనం. ఆయన స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లల్ని కందువు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పెను. ఇటువంటి ఒక శాపంతో అవ్వ బయటకు వచ్చేసింది. ఏదేను తోట నుండి బయటకు వచ్చింది. ఏదేను తోట నుండి బయటకు రాగానే అవ్వ గర్భము ధరించిందండి. అవ్వ గర్భము ధరించినప్పుడు ఒక్కసారి అవ్వ యొక్క స్థితిని మనం జ్ఞాపకం చేసుకుందామండి. ఎలా అంటే, ఒక గర్భము ధరించిన స్త్రీకి ఆమెకి సలహా ఇవ్వడానికి ఆమె ముందు ఎవ్వరూ లేరు. తను మాత్రమే మొట్టమొదటి సృష్టిలో మొట్టమొదటి స్త్రీ. ఒక అమ్మ కానీ, ఒక అక్క కానీ, లేకపోతే స్నేహితులు కానీ ఎవ్వరు కానీ తనకి సలహాలు ఇవ్వడానికి ఎవ్వరు లేరు. అంతేకాదు, తనకి ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఒక డాక్టర్ కూడా లేరు కదా అండి. ఎవ్వరు లేరు, తనే మొట్టమొదటికి. ఇంకా ఇంకొక విషయం ఏంటో తెలుసా? ఒక చిన్న వయసు నుంచి, ఒక మనిషి చిన్నప్పటి నుంచి పుట్టి పెద్దవుతాడు అన్న విషయం కూడా తెలియని స్త్రీ గర్భవతి అయింది. అంత భయంకరమైన స్థితిలో, అంత ఆదరణ లేని స్థితిలో అవ్వగారున్నారు. అవునా కదండి? కదా, అంత భయంకరమైన స్థితిలో, ఏ స్థితి లేనప్పుడు అంత భయంకరమైన స్థితిలో అవ్వ ఉంది. ఆ విధంగా జరుగుతా ఉన్నప్పుడు తరువాత నాలుగో అధ్యాయము ఒకటో వచనంలో ఏం చెప్తాదో తెలుసా అండి అవ్వ? నాలుగో అధ్యాయము ఒకటో వచనం, యెహోవా దయ వలన నేనొక మనుషుని సంపాదించుకున్నాను. ఎవరి దయ వలనండి? With the help of the Lord అని చెప్తుంది. దేవుని దయ వలన నేను ఒక మనిషిని సంపాదించుకున్నాను. తనకి ఎటు నుంచి ఆదరణ లేదు, పూర్తిగా అవ్వ దేవుడి మీద ఆధారపడింది. దేవుని ఆదరణ మనుషుల ఆదరణ కన్నా గొప్పది కాదా అండి? ఒక అమ్మ చేయాల్సిన పని, ఒక డాక్టర్ చేయాల్సిన పని, ఒక స్నేహితులుగా సలహాలు ఇవ్వాల్సిన పని, ఒక ఒక తనకంటే ముందుగా ఉన్న స్త్రీలు గర్భవతి అయినప్పుడు ఎలా ఉండాలో సలహాలు ఇవ్వాల్సిన పనిని, ఆ యొక్క స్థానాన్ని పూర్తిగా దేవుడు తీసుకుని ప్రతి ఒక్క స్థానంలో తనకి సహాయం చేసి ఆదరించారండి. ఇప్పుడు చెప్పండి, మనుషుల ఆదరణ కన్నా దేవుని ఆదరణ గొప్పది కదా. నీ యొక్క కుటుంబంలో, నీ జీవితంలో ఏ స్థితిలో ఆదరణ లేదు, ఒక అవ్వలాగా ఏ ఒక్క స్థితిలో ఆదరణ లేదు, తన పరిస్థితిలో గర్భం ధరించింది, అమ్మ లేదు, అక్క లేదు, స్నేహితులు లేదు, డాక్టర్ లేరు, అసలు మనిషి ఒక చిన్నప్పటి నుంచి పుట్టి పెద్ద అవుతాడన్న విషయం తెలీదు. ఎవరన్నా ఏమన్నా అడిగితే పుట్టిన తర్వాత ఏం చేస్తావు, ఎలా పెంచాలో కూడా తెలీదు. ఆ జ్ఞానం కూడా, ఆ ఆదరణ కూడా దేవుడే అనుగ్రహించి, దేవుని దయ వలన, with the help of the Lord, దేవుని దయ వలన నేను మనుషుల్ని పొందుకున్నాను. దేవుడిచ్చే ఆదరణ ఎలాంటిదో తెలుసా అండి? నీకు ఏదైతే లోటుగా ఉందో ఆ లోటులో దేవుడే నిలబడి ఒక అమ్మగా, ఒక అక్కగా, ఒక డాక్టర్గా అవ్వకి ఎలా అయితే ఆదరణ కలిగించి సహాయం చేశారో, ముందుకు తీసుకొచ్చారో, ఎలా అయితే ఒక ఆశీర్వాదాన్ని ఇచ్చారో, నీకు ఆదరణ లేదు అనుకుంటున్నావా? మనుషుల ఆదరణ కన్నా దేవుడు ఆదరణ గొప్పది. ఎవరు నిలబడతారు నా కోసం? ఎవరు నన్ను చూసుకుంటారు? ఎవరు నాకు సహాయం చేస్తారు? ఏమీ కాదండి. దేవుడే ప్రతి ఒక్క స్థితిలో, నీకు ఏ స్థితిలో నీకు ఆదరణ లేదు, నువ్వు ఒక అమ్మగా, అక్కగా, చెల్లిగా, తమ్ముడుగా, భార్యగా ఏ స్థితిలో నీకు ఆదరణ లేదో దేవుడు ఆ స్థితిలో నిన్ను ఉంచి, ఆ స్థితిలో ఆయనే ఉండి నీకు సహాయం చేస్తారు. ఇప్పుడు చెప్పండి, మనుషుల ఆదరణ కన్నా దేవుని ఆదరణ బహు గొప్పది కదా అండి. మనుషుల ఆదరణ కన్నా దేవుని యొక్క ఆదరణ ఎంతో గొప్పది. ఈ విధంగా అవ్వకు సహాయం చేసిన దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. దేవుడిచ్చే ఆదరణ, దేవుడిచ్చే ఆదరణ ఈ లోకంలో మనుషులిచ్చే ఆదరణ కన్నా బహు గొప్పది. నువ్వు ఆదరణ లేదే, నాకెవ్వరూ లేరే, నాకేమి రా అవట్లేదే, నా స్థితి ఇలా ఉందేంటి, నన్ను ఎవరు చూసుకుంటారు? దేవుడిచ్చే ఆదరణ మనుషులిచ్చే ఆదరణ కన్నా గొప్పది.